Hi, hello, namaste. Welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Dear friends, ఈరోజు నేను మీకు ఒక ఇన్స్టెంట్ ఇమ్యూనిటీ బూస్టర్ ఇచ్చే రెసిపీ చేసి చూపిస్తానండి. మనము చేసుకునే ఈ ఎక్సలెంట్ పౌడర్ని ప్రోటీన్ షేక్ రూపంలో లేక రోజుకు ఒక లడ్డూ చొప్పున తీసుకుంటే సూపర్ ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుందండి. అలానే ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని డ్రైగా అంటే నూనె లేకుండా దోరగా వేయించుకోవాలి. పల్లీలకి పై పొట్టు ఈజీగా వచ్చేసేటప్పటికి వాటిని తీసి పక్కన ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. బాగా చల్లారాక పొట్టు తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక కప్పు నువ్వులు వేసి దోరగా వేయించుకొని తీసి ప్లేట్లో చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు ఓట్స్ వేసుకోవాలి. ఓట్స్ కూడా లైట్గా కలర్ మారే వరకు వేయించుకొని తీసుకొని పల్లీలు నువ్వులు ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. పల్లీల్లోనూ నువ్వుల్లోనూ కాల్షియం పుష్కలంగా ఉంటుందండి. అలానే ఓట్స్ కూడా మన శరీరానికి చాలా మంచివి. నెక్స్ట్ ఒక ఇరవై బాదాములు, పది కాజులు వేసి వేయించుకొని తీసి ప్లేట్లో చల్లారనివ్వాలి. బాదాం కాజు హెల్త్ బెనిఫిట్స్ మన అందరికీ తెలిసినవే కదండి. ఇప్పుడు ఒక అరకప్పు మెలన్ సీడ్స్ అంటే కర్బూజా గింజలు వేసి వీటిని కూడా బాగా వేయించుకొని పక్కన పెట్టాలి. అలానే రెండు టీ స్పూన్స్ గుమ్మడి గింజలు మరియు రెండు టీ స్పూన్స్ అవిసె గింజలు రెండు కూడా విడివిడిగా వేయించుకొని ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. అన్నీ కూడా ప్లేట్లో చల్లారనివ్వాలండి. బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే అరకప్పు బెల్లం తురుముని కూడా మనం తయారు చేసుకొని ఇవి ఈ మన అన్ని వేయించుకున్న సీడ్స్తో పాటు బెల్లం తురుమును కూడా వేసి అన్నీ కలిపి డ్రైగా మెత్తగా పొడి కొట్టుకోవాలండి. తయారైన ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు పాలు మరగబెట్టాలి. మరిగిన పాలుని ఒక గ్లాస్లో వేసుకొని తయారు చేసిన మన ప్రోటీన్ పౌడర్ని ఒక టీ స్పూన్ పాలల్లో వేసుకొని బాగా కలిపి పిల్లలకి ఇస్తే మంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుందండి. మార్కెట్లో కొని తీసుకొచ్చుకున్న రకరకాల పౌడర్స్ లేక హెల్త్ డ్రింక్స్ కన్నా ఈ పౌడర్ చాలా మంచిదండి. ఇది దీని బెనిఫిట్స్ వాటికంటా చాలా మెరుగు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పౌడర్ని ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకోవాలండి. లాక్టోస్ ఇంటాలరెన్స్ అంటే పాలంటే పడని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఎంచక్క పౌడర్తో లడ్డూలు చుట్టుకొని రోజుకు ఒక లడ్డూ చొప్పున తిన్నా హెల్త్కి చాలా మంచిదండి. బాడీకి కావలసిన విటమిన్స్, కాల్షియం, మినరల్స్ అన్నీ కూడా అందుతాయి. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. పిల్లలు, పెద్దవాళ్ళు, ఇంకా గర్భిణీ స్త్రీలు కూడా ఈ పౌడర్ని ఈ రెండు రకాలుగా వాడుకోవచ్చండి. సో చూసారు కదండి, instant energy booster protein powder చేసుకోండి, హెల్తీగా ఉండండి. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ న్యూట్రిలిషియస్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ పక్కనున్న బెల్ ఐకన్ నొక్కితే మరిన్ని మంచి వీడియోస్ వస్తాయండి మీకు. Thanks for watching.